హలో అండి అందరికీ. ఇది వచ్చేసి సింహాచలం, వైజాగ్ దగ్గరలో సింహాచలం. ఇక్కడ చూడండి, సింహాద్రి అప్పన్న స్వామి టెంపుల్ కనిపిస్తుంది అనుకుంటా, గోపురం ఇది. మేము ఇక్కడ 5కి వచ్చేసాము, కానీ 7 o'clock నుంచి దర్శనం అన్నారు. చూస్తూ ఉన్నాము ఇక్కడంతా. ఇక్కడ ఏదో టెంపుల్ లాగా ధ్వజస్తంభం కనిపిస్తుంది చూడండి. శ్రీ కాశీ విశ్వేశ్వర పంచాయతన దేవాలయం అని ఉంది ఇక్కడ. ఇది వచ్చేసి మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్, ఇంకా ఓపెన్ అయితే చేయలేదు. 7 o'clock పంపిస్తామంటున్నారు. అయితే కొండ కిందికి మేము బస్సులో కారులో వచ్చాము. కొండపైకి ఇంకా దేవస్థానం బస్సులు ఉన్నాయి, అందులో వచ్చేసామన్నట్టు. జై అప్పన్న స్వామి. ఓం శ్రీ సింహాచల వరాహ లక్ష్మీ నరసింహస్వామి.